జన్మజన్మల బంధం ఫోర్టీన్త్ ఎపిసోడ్. రాఘవ తన మరదలిని సరదాగా ఆట పట్టిస్తూ ఉండగా, రేయ్ తొందర పడకండ్రా, రేపు ముహూర్తాల్లోనే మీ పెళ్లి చేసేస్తాంలే అని వరప్రసాద్ కూడా అతని నవ్వులో జతకలిశాడు. మీరంతా ఒక్కటే అంటూ నవ్వలేక ఏడుపు ముఖం పెట్టి వంటింట్లోకి వెళ్ళిపోయింది ప్రియ. అబ్బో, ఆ అమ్మాయి గారికి అప్పుడే సిగ్గు ముంచుకొచ్చేసిందే అని వెనక నుండి సుశీల మాట వినిపించింది. అంతవరకు ఆపుకున్న ఆనందం సిగ్గు ఇక ఆగమంటూ ఆమె ముఖంలోకి వచ్చేసి లక్ష్మీప్రియ బొగ్గలు ఎర్రగా మెరిసే కెంపులయ్యాయి. పొద్దున అడిగావు గదే నా బిడ్డను పెళ్లి చేసుకుంటానని, మరిప్పుడు మాట్లాడవే అని కోడలిని ఆట పట్టిస్తూ అడిగింది సుశీల. తన సిగ్గును ఆపుకోలేక సంతోషంలో ఎలా స్పందించాలో తెలియక వెంటనే అక్కడి నుండి తన గదిలోకి వెళ్ళిపోయింది లక్ష్మీప్రియ. ఆ మరుసటి రోజు ఉదయమే జమీందారు గారి దగ్గర నుండి రాఘవకు కబురొచ్చింది. మధ్యాహ్నం భోజనాలు అయ్యాక రాఘవ జమీందారు ఇంటికి వెళ్లారు. అతన్ని చూడగానే, ఏండ్రా బావా, మరదల్ని చూడగానే నన్ను మర్చిపోయినట్లున్నావే, ఏంటి కథ, మాకు పప్పన్నం పెడుతున్నావా ఏంటి అని నవ్వుతూ ఎదురొచ్చాడు సుధీర్ వర్మ. వచ్చే ముహూర్తాలోనే చేస్తామన్నారా, అయినా మీ నాన్నగారేంటి నన్ను ఇంత హడావుడిగా పిలిపించారు అని అడిగాడు రాఘవ. నాన్న ఏమీ పిలవలేదురా, ఆయన పేరు చెప్తే పని తొందరగా అవుతుందని నేనే అలా చెప్పి నిన్ను పిలిపించాను. అయినా నేనేదో సరదాగా పప్పన్నం అన్నాను కానీ నిజంగానే పెట్టేస్తున్నావన్నమాట. పద కాసేపు అలా వెళ్ళొద్దాం అంటూ తన బండి బయటకు తీశాడు సుధీర్ వర్మ. ఇద్దరూ కలిసి అలా ఊర్లో వచ్చిన మార్పులను చూసుకుంటూ ఊరవతల ఉన్న ఏటి ఒడ్డుకు వెళ్లారు. ఏట్లో నీరు పుష్కలంగా ఉంది. ఇద్దరూ గట్టున కూర్చుని నీళ్లకు తగిలేలా కాళ్ళు వేలాడేసుకుని చిన్న వయసులో ఇంకొంతమంది మిత్రులతో కలిసి వాళ్ళు ఆ ఏరు దాటి అవతల పక్క ఉన్న ఊరికి వెళ్లి సినిమాలు చూసి రావడం, ఈతలో పోటీలు పెట్టుకుని మరీ మిత్రులంతా కలిసి ఆ ఏటిని ఈదడం గుర్తు తెచ్చుకుంటూ కబుర్లలో పడ్డారు. వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉండగా కాసేపటికి వాళ్ళ పక్కన ఎవరో ఉన్నట్లు అనిపించి పక్కకు చూశారు. ఎప్పుడు వచ్చిందో తెలియదు గాని చంద్రిక వచ్చి సుధీర్ పక్కన నిలబడి రాఘవను తీక్షణంగా చూస్తూ ఉంది. ఆమెను చూసిన సుధీర్ వర్మ వెంటనే లేచి, చంద్ర నువ్వా, ఏంటిక్కడా అని ప్రశ్నించాడు. ఏ, నేను రాకూడదా ఏంటి అని పొగరుగా అడిగింది చంద్రిక. ఆమె మాటల్లో సొంత అన్నతో మాట్లాడుతున్నానని చొరవగాని, అన్న అంటే గౌరవం కాని ఏమాత్రం కనిపించలేదు. ముందే చెప్పినట్లు చంద్రిక అందంలో ఎవరూ పోల్చుకోలేరు. అంతటి అందాలకి ఆమెలో ఉన్న అహంకారమే ఒక చిన్న లోపమేమో. ఆ అందాల రాశి కళ్ళలో ఆడపిల్లల సహజ లక్షణమైన బెరుకు, ప్రేమ లాంటివి ఎంత వెతికినా కనిపించవు.
ఆమె తిరిగి ప్రశ్నించిన తీరుకు ఎలా స్పందించాలో అర్థం కాక ఆమె చూపును గమనించిన సుధీర్, ఇతను రాఘవ, నా ఫ్రెండ్, మన దగ్గర పనిచేసే వరప్రసాద్ గారబ్బాయి అని పరిచయం చేశాడు. ఆ మాటకు రాఘవ పలకరింపుగా చంద్రిక వైపు చూసి నవ్వాడు. కానీ ఆమె నుండి ఎలాంటి సమాధానం రాలేదు. అలాగనే ఆమె చూపుల్లో ఎలాంటి మార్పు కనిపించలేదు. అలాంటి అమ్మాయి ఎదురుగా ఉండడం రాఘవకు ఇబ్బందిగా అనిపించింది. సుధీర్ వర్మకు అయితే స్నేహితుడి ముందే సొంత చెల్లి తన పరువు తీయడం బాధగా అనిపించింది. కాస్త మందలిద్దామన్నా కుదరని పరిస్థితి. ఇంతలో అన్నా చెల్లి మధ్య ఉన్న ఇబ్బందిని అర్థం చేసుకున్న రాఘవ, సరే సుధీర్, చీకటి పడుతుందిగా, ఇక నే వెళ్తా అని లేచి బయలుదేరడానికి నిలబడ్డాడు. రేయ్ పెద్దోడా, రేపు నీ ఫ్రెండ్ని మన ఇంటికి భోజనానికి రమ్మని పిలువు అని సుధీర్కు ఆర్డర్ వేసి వెళ్ళిపోయింది చంద్రిక. ఆమె వెళ్ళిపోయిన వెంటనే రాఘవ వైపు చూస్తూ, విన్నావట్రా దాని మాటలు? మగరాయుడులానే ఉంటాయి దాని చేతలన్నీ కూడా. ఇంట్లో నేను ఆడపిల్ల, అది మగపిల్లాడు అన్నట్లు చూస్తున్నారా అంటూ తన గోడు చెప్పుకున్నాడు సుధీర్. రాఘవ గట్టిగా నవ్వి, ఏదో చిన్నపిల్లలేరా వదిలేయ్ అని సుధీర్ చేతిలో ఉన్న బైక్ తాళం తీసుకొని బండి మీద కూర్చున్నాడు. హా, నువ్వు కూడా మా నాన్నలానే మాట్లాడు, నీకు చెప్పాను చూడు, నాకు బుద్ధి లేదు అని గొనుగుతూ వెళ్లి రాఘవ వెనక కూర్చున్నాడు సుధీర్. మాటల్లోనే రాఘవ ఇల్లు వచ్చేసింది. అతను బండి దిగి ఇంట్లోకి వెళ్ళబోతుంటే సుధీర్ తన ఇంటికి బయలుదేరబోయాడు. అప్పుడే పక్కింటి ప్రమీలతో షికార్లు చేసి వస్తూ సుధీర్ని చూసిన ప్రియ, ఏంటన్నా ఇంట్లోకి రాకుండానే వెళ్తున్నావు అంటూ బండి ముందు నిలబడింది. దాంతో సుధీర్ ఆమెను ఒకసారి వెనక్కు తిరిగి రాఘవను ఇంకొకసారి మార్చి మార్చి చూసి, ఇంకోసారి వస్తాలేమ్మా అంటున్నా ఆ మాట తన చెవికి ఎక్కించుకోని ప్రియ, అదేం కుదరదు, ముందు బండి దిగి లోపలికి రా అన్నా, కాసిని మజ్జిగ నీళ్లు తాగి వెళుదువు గాని అంటూ రాఘవ వైపు ఒకసారి చూసి ఇంటి లోపలికి వెళ్ళిపోయింది. హా, ఎప్పుడు ఈ రాణిగారి ఆజ్ఞ ఇది మరి అని నవ్వాడు రాఘవ. ఏందోరా బావా, నా చెల్లెళ్ళందరూ నా మీద పెత్తనాలు చేసేవాళ్లే దొరికారు అని చిన్నగా నవ్వుకుంటూ బండి దిగి రాఘవతో కలిసి ఇంట్లోకి నడిచాడు సుధీర్ వర్మ. అతను కాసేపు అక్కడే ఉండి ప్రియ చేస్తున్న అల్లరితో పాటు సుశీల చేసిన వంటల రుచి కూడా ఆస్వాదించి ఇంటికి బయలుదేరడానికి బయటికి వచ్చాడు. అతన్ని సాగనంపడానికి వచ్చిన రాఘవతో, మా చెల్లి నాకు మహాబాగా నచ్చేసిందిరా. సొంత చెల్లి ఎలాగో నన్ను అన్నా అని పిలిచిన పాపాన పోలేదు. కానీ ప్రియ నన్ను అభిమానంగా అన్నా అని పిలుస్తుంటే మనసుకు ఎంతో హాయిగా ఉంది. రేపు వచ్చేటప్పుడు చెల్లిని కూడా తీసుకురారా అని చెప్పి లోపల అల్లరి చేస్తూనే చకచకా ఇంటి పనులన్నీ చక్కబెడుతున్న ప్రియ పెంకితనాన్ని ఇంకొకసారి ఆప్యాయంగా చూసి సంతోషంగా ఇంటికి వెళ్ళిపోయాడు సుధీర్ వర్మ. ఆ రోజు కాసేపు మాటలతో కాలక్షేపం చేసి సుశీల ప్రేమతో చేసిన భోజనం తినేసి ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళి పడుకున్నారు. పొద్దున్న లేవగానే రాఘవ సుశీల ఉన్న గదివైపు వెళ్ళాడు. లోపల ప్రియ అద్దం ముందు నిలబడి జుట్టు సరిచేసుకుంటూ ఉండగా సుశీల వంటకి సిద్ధం చేస్తూ గది బయట కూర్చుని ఉంది. ఆమె దగ్గరకు వెళ్ళిన రాఘవ, అమ్మా అని పిలవడంతో సుశీల అతని వైపు చూసి, ఏరా ఇంత పొద్దున్నే నాతో ఏం పని పడింది అని అడిగింది. దాంతో రాఘవ ఇంకాస్త దగ్గరికి వెళ్ళి మెల్లగా, ఇవాళ జమీందారి గారు మధ్యాహ్న భోజనానికి రమ్మన్నారమ్మా. సుధీర్ నాతో పాటు ప్రియను కూడా తీసుకురమ్మని చెప్పాడు. మరి దాన్ని తీసుకెళ్ళనా అని అన్నాడు. నన్ను కూడా రమ్మన్నారా? దేనికి? ఏమైనా పనుందా అని గది నుండి బయటకు వచ్చింది ప్రియ. పని ఏమీ లేదు, ఊరికే రమ్మన్నారు అని తల్లివైపు తిరిగి, ఏంటమ్మా మరి దీన్ని తీసుకెళ్ళనా అన్నాడు రాఘవ. సుశీల కాసేపు ఆలోచించి, సరే జాగ్రత్తగా వెళ్ళిరండి అని చెప్పగా రాఘవ ప్రియ ఇద్దరూ కాలినడకన జమీందారు గారి ఇంటివైపు బయలుదేరారు. దారిలో కాసేపు మౌనం, మౌనంలోనూ ఊసులాడుకుంటున్న మనసులు, మదిలో రేగే తుంటరి ఊహలు, దొంగచాటుగా చూసుకునే వాలుచూపులు, దోబూచులాడే హృదయాలు, తొందరలో ఏకం కాబోతున్న ఆ జంట అలా ఒంటరిగా నడిచి వెళుతుంటే ఆ పల్లెటూరు దారిలో వెళ్లే ప్రతి ఒక్కరి దృష్టి వాళ్ళ మీదే ఉంది. ఎంతైనా చూడముచ్చటైన జంట వారిది. ఏమనుకుందో ఏమో కాసేపటికి ఆ మౌనాన్ని వీడిన ప్రియ, ఇదిగో పట్నం పిల్లోడా అని పిలిచింది. ఏంది పల్లెటూరు పిల్ల అని వెంటనే స్పందించాడు రాఘవ. నేనెప్పుడూ అట్టాంటి పెద్దోళ్ళిళ్ళకి పోలేదు. ఆడ తెలియక నేనేమైనా తప్పు చేస్తే కోప్పడమాకు అని అమాయకంగా చూసింది ప్రియ. ఆ చూపులో అతని మీదున్న అంతులేని ప్రేమతో పాటు ఏదో తెలియని బెరుకు కూడా తొంగి చూసింది. ఆమెని అలా చూస్తుంటే ఏదో తెలియని కొత్త భావన మెదిలింది అతనిలో. అల్లరితో పాటు మొదటిసారి అమాయకత్వంతో కూడిన భయం ఆమెలో ఉన్న మరో కొత్త అందాన్ని పరిచయం చేశాయి అతనికి. వెంటనే ఆ భయాన్ని పోగొట్టాలని అనుకున్నాడు. నడక ఆపేసి ప్రియకు దగ్గరగా జరిగి, ఇంకొక్కసారి అలా చూసావే అనుకో అని మాట్లాడడం ఆపేసి ఆమె కళ్ళలోకి చూస్తుండిపోయాడు రాఘవ. ఏం చేస్తావు అన్నట్టు అదే అమాయకమైన కళ్ళతో చూసింది ప్రియ. రాఘవ చటుక్కున ప్రియ బుగ్గ మీద ముద్దు పెట్టుకున్నాడు. ప్రియ వెంటనే సిగ్గుతో తలదించుకుంది. అసలే పల్లెటూరు, అందరి కళ్ళు తమ చుట్టుపక్కల జరిగే విషయాల మీదే ఉంటాయి. అప్పటికే ఆ సన్నివేశం చూసిన ప్రమీల చూసింది చూసినట్లు ఊరుకోక తను చూసిన విషయాన్ని పది మందితో పంచుకుంది. అది ఆ నోటా ఈ నోటా పాకి వరప్రసాద్ వరకు చేరింది. కొడుకు అల్లరి తెలిసి ముసిముసిగా నవ్వుకుంటూ, ఏమోయ్ మనం ఆలస్యం చేస్తే పెళ్లికి ముందే మనవణ్ణి మన చేతుల్లో పెట్టేటట్లున్నాడు నీ సుపుత్రుడు అన్నాడు సుశీలతో. నేను చెబితే ఇనరుగా, పంతులయ్య దగ్గరికి పోయి నెలనాళ్లలో మంచి ముహూర్తం పెట్టించయ్యా అన్నది సుశీల. దాంతో ఇద్దరూ నవ్వుకున్నారు. కూతురులా చూసుకునే కోడలు రాకకు ఏ అత్త మాత్రం తొందరపడకుండా ఉండగలదు? దారిలో తన బావ చేసిన అల్లరి మనసును ఉరకలెత్తిస్తుంటే రాఘవకు దొరకకుండా వేగంగా నడుచుకున్నారు ఇంటికి వెళ్లి ఆగిపోయింది ప్రియ.
ఇక్కడికి వచ్చి ఆగిపోయావే అంటూ అల్లరిగా అడిగాడు రాఘవ ఆమె వెనక చేరి. నువ్వట్ట చేస్తే నేను రాను, ఇంటికి పోతా అని బుంగమూతి పెట్టి వెనుతిరిగిన ప్రియ చెయ్యి పట్టుకుని వస్తున్న నవ్వు ఆపుకుంటూ, ఏమీ చేయన్లే పదా, అక్కడ మీ అన్న ఎదురు చూస్తూ ఉంటాడు అని జమీందారు ఇంట్లోకి దారితీశాడు రాఘవ. రాఘవ వెనకే పట్టుపరికినీలో పొడవాటి జడతో ఆ భవనాన్ని ఆశ్చర్యంగా చూస్తూ అమాయకంగా వస్తున్న ప్రియని చూసి, ఎవరిది అని సుధీర్ని అడిగింది చంద్రిక. అప్పుడే ప్రియతో పాటు రాఘవ్ కూడా లోపలికి రావడం చూసిన సుధీర్, ఓహ్ తనా లక్ష్మీప్రియ, మన రాఘవ మరదలు, తొందరలోనే వాళ్ళ పెళ్లి కూడా అని చంద్రికకు చెప్పి రాఘవ దగ్గరకు ఎదురెళ్లాడు సుధీర్. తర్వాత అందరూ కలిసి కాసేపు అవి ఇవి మాట్లాడుకుని జమీందారు గారితో కలిసి భోజనాలు పూర్తి చేశారు. ప్రియ ప్రవర్తన, అణకువ, చిలిపితనం ఇంట్లో ఉన్న పని వాళ్ళ దగ్గర నుండి జమీందారు వరకు అందరినీ ఆకర్షించింది. కానీ చంద్రికకు మాత్రం ప్రియ ఉన్నంతసేపు ముళ్ళ మీద కూర్చున్నట్లుంది. చూపులతోనే నిప్పులు కురిపిస్తూ తెగ చిరాకు పడిపోయింది. కాసేపటికి రాఘవ ప్రియ వెళ్ళిపోయారు. అకస్మాత్తుగా ముభావంగా మారిపోయిన చంద్రిక దగ్గరకు వచ్చి, ఏంటి తల్లి అలా ఉన్నావు, ఆరోగ్యం బాలేదా ఏంటి అని అనునయంగా అడిగాడు గోపాల్ వర్మ. నేను బాగానే ఉన్నాను, కానీ అసలు అతనికి ఆ అమ్మాయి ఎలా కుదిరింది? కాకి ముక్కుకు దొండపండులాగా అతను అంత హుందాగా ఉంటే ఆ అమ్మాయి ఏమో సన్నగా చామనచాయగా, కనీసం రంగైనా కలవట్లేదే, వాళ్ళ పెద్దవాళ్లకు అవేమీ పట్టట్లేదా అని చిరాకుగా అడిగింది చంద్రిక. ఏమోలేమ్మా, అదంతా మనకెందుకు అని జమీందారు ఇంకా ఏదో మాట్లాడుతుంటే మధ్యలో సుధీర్ కలగజేసుకుని, వాళ్ళు ఎట్లా ఉంటే నీకెందుకే, అయినా నువ్వు ముభావంగా మారడానికి దానికి ఏంటి సంబంధం అని అడిగాడు ఒకింత ఆశ్చర్యంగా. కూతురి మీద చిన్న మాట పడినా ఓర్చుకోలేని గోపాల్ వర్మ సుధీర్ అని కొంచెం గట్టిగా పిలిచాడు. కానీ ఆలోపే చంద్రిక ఆగమన్నట్లు తన తండ్రికి చేత్తో సైగ చేసి, అతను నాకు కావాలి అని పొగరుగా చెప్పింది. చంద్రిక మాటలకు గోపాల్ వర్మ, సుధీర్ వర్మ రియాక్షన్ ఎలా ఉండబోతోంది తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూడండి. మా ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరికొన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.